వసుధారకు తమ ఊర్లో స్కూల్లో జాబ్ ఇప్పించమని ప్రిన్సిపాల్ని రంగా రిక్వెస్ట్ చేస్తాడు. రంగా మాటకు కట్టుబడి వసుధారకు జాబ్ ఇవ్వడానికి స్కూల్లో ప్రిన్సిపాల్ ఒప్పుకుంటాడు. వసుధార దగ్గర సర్టిఫికెట్స్ లేకపోవడంతో టీచర్ డౌట్ పడతాడు. కావాలంటే మా మేడం నాలెడ్జ్ని టెస్ట్ చేయమని ప్రిన్సిపాల్తో రంగా చెప్తాడు. రంగా చెప్పినట్లుగా వసుధారకు మ్యాథ్స్ ఫార్ములాలు బోర్డుపై రాయమని ప్రిన్సిపాల్ అడుగుతాడు. కావాలనే ఫార్ములాను బోర్డుపై తప్పుగా రాస్తుంది వసుధార. అది చూసి మీకు మైండ్ మైండ్ ఉందా లేదా, ఒక ఫార్ములా కూడా కరెక్ట్ రాయడం లేదు అని వసుధారపై కోప్పడతాడు రంగా. వసుధార చేతిలో నుంచి చాక్పీస్ తీసుకొని తానే అన్ని ఫార్ములాలు బోర్డుపై కరెక్ట్గా రాసి చూపిస్తాడు రంగా. చిన్న చిన్న ఫార్ములాలను గుర్తుపెట్టుకోకపోతే ఎలా అని వసుధారను క్లాస్ ఇస్తాడు. వసుధార బోర్డుపై ఫార్ములాలు తప్పుగా రాయడం చూసి స్కూల్లో స్టూడెంట్స్ నవ్వుకుంటారు. వసుధార జాబ్ గురించి తర్వాత మాట్లాడతానని ఇద్దరిని స్కూల్ నుంచి పంపిస్తాడు ప్రిన్సిపాల్. మను విషయంలో శైలేంద్ర ఏవో కుట్రలు పన్నుతున్నాడని ఫణీంద్ర డౌట్ పడతాడు. మను తన ఇంటికి రావడం వెనుక ఏదో మతలబు ఉంది ఉంటుందని అనుకుంటాడు. శైలేంద్రను పిలిచి మను నీతో ఏదో సీరియస్గా మాట్లాడడానికి ఏదో ఇంపార్టెంట్ విషయం నాకు చెప్పాలని వస్తే నువ్వు అడ్డుపడుతున్నావని అనుమానంగా అంటాడు ఫణీంద్ర. తండ్రి మాటలకి శైలేంద్ర భయపడతాడు. నా కొడుకును ప్రతి విషయంలో మీరు అనుమానించడం బాలేదని, కన్న కొడుకును పరాయివాడిలా చూస్తున్నారని దేవయాని భర్తతో అంటుంది. కొడుకు సపోర్ట్ చేస్తుంది. ఎండీ పదవి కోసం నువ్వు తప్పుగా ప్రవర్తించావని తెలిస్తే ఊరుకునేదే లేదని కొడుకు వార్నింగ్ ఇస్తాడు ఫణీంద్ర. నీ అదృష్టం బాగుంది, శైలేంద్ర ఎండీ అయితే నాకు ఎలాంటి అభ్యంతరం లేదని శైలేంద్రతో అంటాడు ఫణీంద్ర. ఒకవేళ శైలేంద్ర కాకుండా మను ఎండీ అయితే అందుకు నేను బాధ్యుని కాదు. మను మంచితనం, నడవడిక అందరికీ నచ్చింది, ఆ పదవి తెచ్చి పెడుతుందని తెలుసుకో అని ఇద్దరికీ చెప్తాడు. మను వల్ల తాను ఎండీ సీట్ని ఒక ఆప్షన్గా మిగిలిపోయిన పోయానని, వాడిని లేపేస్తే తప్ప తనకు ఆ పదవి దొక్క దక్కదని శైలేంద్ర అనుకుంటాడు. మనుని లేపేయడం అసాధ్యమని కొడుకుకి బదులిస్తుంది దేవయాని. మేధావి అయిన రిషినే లేకుండా చేశావని, మను లేపేయడం నాకు ఎంత పని అని అనుకుంటాడు శైలేంద్ర. రిషికి మన గురించి తెలియదు కాబట్టి లేపేయడం ఈజీ అయిందని, కానీ మనుకి మన గురించి పూర్తిగా తెలుసు, నిన్ను పూర్తిగా చదివేశాడు, అతడి ముందు నీ ఆటలు సాగవని, మను జోలికి వెళ్ళొద్దని కొడుక్కి హెచ్చరిస్తుంది దేవయాని. వసు వసుధార రాసిన లెటర్ ఆధారంగా ఎండీ సీటుకు మను అడ్డు రాకుండా తాను చూసుకుంటానని కొడుక్కి అభయమిస్తుంది దేవయాని. వసుధ రాసి వసుధార రాసిన లెటర్ను మనుకు కాకుండా అనుపమకు చూపించి ఆమెను బ్లాక్మెయిల్ చేద్దామని, ఎండీ సీటుకు మను అడ్డు రాకుండా అనుపమ ద్వారా ప్రయత్నిద్దామని దేవయాని అంటుంది.
తల్లి వేసిన ప్లాను శైలేంద్రకి బాగా నచ్చుతుంది. దేవయాని అప్పుడే ఆ రూమ్లోకి ధరణి ఎంట్రీ ఇస్తుంది. పదవి కోసం మీ కొడుకు మీరే చెడ్డ చెడుదారిలో నడిపిస్తున్నారని, తల్లిలా ప్రవర్తించండి, లేకపోతే దేవయానిపై అటాక్ మొదలు పడ మొదలు పెడుతుంది ధరణి. కుళ్ళు కుతంత్రాలు చెడ్డ పేరు తప్ప ఏం సాధించలేరని చెప్పి వెళ్ళిపోతుంది. ధరణి మాటలకు పట్టించుకోకుండా ఎండి సీటు కోసం ఏ కుట్రలు చేయాలో ఆలోచించడానికి మొదలు పెడతారు శైలేంద్రి శైలేంద్ర దేవయాని. రంగను రిషిగా వసుధార ఎక్కడ నిరూపిస్తుందని సరోజ కంగారు పడుతుంది. రంగా పూర్తిగా వసు వసుధార మాయలో పడ్డాడని భయపడుతుంది. రంగా అసిస్టెంట్ బుజ్జి ఆమె భయాన్ని ఇంకా పెంచుతాడు. నేను రంగా కాదు రిషి, వసుధార నా భార్య అని అందరి ముందు రంగా చేత నిరూపిస్తానని వసుధార చేసిన ఛాలెంజ్ గుర్తొచ్చి స్కూల్కి పరుగులు పడుతుంది సరోజ. క్లాస్ రూమ్ నుంచి బయటకు రాగానే మీరు ఋషి అయినా కూడా ఎందుకు రంగాలా బిహేవ్ చేస్తున్నారని రంగాన్ని నిలదీస్తుంది వసుధార. ఎందుకు నిజం దాచిపెడుతున్నారో చెప్పమని గట్టిగా అడుగుతుంది. మీరే నా ఋషి అని వసుధార అంటుంది. డిబిఎస్టీ కాలేజీ ఎండీ అయిన మీరు సాధారణ ఆటో డ్రైవర్లా ఈ ఊళ్ళో ఎందుకు ఉంటున్నారని రంగపై ప్రశ్నల వర్షం కురిపిస్తుంది వసుధార. కావాలనే నేను బోర్డుపై రాసిన ఫార్ములాను మీరు ఎలా సరిచేశారని రంగాన్ని అడుగుతుంది. రిషి కూడా ఇలాగే ఫార్ములా తప్పు రాస్తే కోప్పడేవాడని అంటుంది. వసుధ వసుధార ఎన్ని ప్రశ్నలు వేసినా తాను రిషి కాదని అంటాడు రంగా. రంగాతో మాట్లాడుతూ వసుధార కింద పడిపోతుంది. ఆమెను రంగా కింద పడకుండా కాపాడుతాడు. ఆ సీన్ చూసిన సరోజ కోపం మరింత పెరుగుతుంది. కోపంతో గుండె రగిలిపోతుంది. ఇప్పుడే రంగా నిలదీస్తానని సరోజ వెళ్ళిపోతుంది. ఆమెను బుజ్జి ఆపేస్తాడు. నీకు ఈ విషయం తెలిసిందని రంగా రంగాకు తెలిస్తే అతడు వసుధారతో మరింత సన్నిహితంగా ఉంటాడని సరోజను తన మాటలతో టెన్షన్ పడతాడు బుజ్జి. చూసుకుంటూ నడవండి, లేదంటే కింద పడతారు అని వసుధారతో అంటాడు రంగా. నేను పడిపోకుండా పట్టుకోవడానికి మీరు ఉన్నారు కదా అని అంటుంది వసుధార. మీరు ఇప్పుడు కాదు ఎప్పుడూ నాకు అండగా ఉంటారు. నాకు ఎదురయ్యే ప్రతి సమస్య నుంచి మీరే నన్ను బయటపడేస్తారని రంగాతో అంటుంది వసుధార. ఒకవేళ రిషి వచ్చి మీ ముందు ఉంటే నన్ను రిషి అనుకున్న అనుకున్నందుకు మీరే బాధపడతారని రంగా అంటాడు. రిషి మళ్ళీ రావడం ఏంటి, అతడు నా ముందే ఉన్నాడని రంగాతో అంటుంది వసుధార. రౌడీల అటాక్లో మీ మైండ్ ఏదో అయ్యి ఉంటుందని, అందుకే నన్ను పట్టుకొని రిషి అంటున్నారని వసుధారపై సెటైర్ వేస్తాడు రంగా. కావాలంటే తను డిఎన్ఏ టెస్ట్ చేయించుకోమని చెప్తాడు. నేను పుట్టిన ప్లేసు, చదువుతున్న స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోమని వసుధారకు ఛాలెంజ్ చేస్తాడు రంగా. రిషి ఇలాంటి ప్రశ్నలు వేస్తే నేను ఏమని సమాధానం చెప్పగలనని వసుధార అంటుంది. మీ నోటితోనే నేను రిషి అనుకునేలా చేస్తానని సవాల్ విసురుతుంది. వసుధారను చూసి పొగరు అని అంటాడు రంగా. అక్కడితో ఎపిసోడ్ ముగుస్తుంది. Thank you so much for watching. Please subscribe our channel.